లవ్, ఫ్రెండ్షిప్, యాటిట్యూడ్ వీటి మీనింగ్నే మార్చేసిన సినిమా బద్రి. రెండు వేలలో ఒక సినిమా తెలుగు యువత గుండెలో యూత్ సెన్సేషన్గా దూసుకుపోయింది. పవన్ కళ్యాణ్ స్టైల్ అంటే అప్పుడు యువతకి ఒక క్రేజ్. రమణ గోగుల మ్యూజిక్ అంటే ఎవరికి విన్నా గూస్ బంప్స్. బద్రి పేరు వినగానే ఈ జనరేషన్ గుర్తొచ్చే ఒక మాట, నువ్వు నంద అయితే నేను బద్రి, బద్రీనాథ్. ఇరవై ఐదేళ్ళ తర్వాత కూడా ఈ సినిమాపై ఉన్న ప్రేమ ఇంకా అదే స్థాయిలో ఉంది. ఈ మూవీ గురించి మరింత ఆసక్తికర విషయాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. రెండు వేల సంవత్సరం తెలుగు సినిమాకి ఒక కొత్త స్వాగ్, ఒక కొత్త మాస్ స్టైల్ని అందించిన సినిమా Badri. Pawan Kalyan energy, Puri Jagannadh attitude writing, Ramana Gogula B G M, ఈ ముగ్గురి కలయిక అప్పట్లో యంగ్స్టర్స్కి మత్తెక్కించేసింది. బద్రి అంటే రొమాన్స్ కాదు, ఒక ప్రేమయాత్ర. బద్రి అంటే ఫ్రెండ్షిప్ కాదు, ఓ ఎమోషన్. బద్రి అంటే యాటిట్యూడ్ కాదు, ఒక లైఫ్ స్టైల్. ఈ సినిమాలో Badri Pawan Kalyan reckless but lovable, carefree but pure hearted youngster. అతని world simple, chill life, bold love, uncompromised friendship. Renu దేశాయ్తో మొదలైన ప్లేఫుల్ లవ్, అమీషా పటేల్తో వచ్చిన ఇన్నోసెంట్ ఫ్రెండ్షిప్. ఈ ఎమోషన్ ట్రయాంగిల్లో బద్రి మనసు ఎలా మారిందో, ఎలా లవ్లో మీనింగ్ చూశాడో అదే ఈ సినిమా బ్యూటీ. నువ్వు నంద అయితే నేను బద్రి, బద్రీనాథ్. ఈ డైలాగ్ వల్ల పవన్ కళ్యాణ్కి మాస్, క్లాస్, క్రేజ్ అన్నీ ఒకేసారి వచ్చాయి. ఈ సినిమాలో అన్ని పాటలు goose bumps. I'm an Indian, ఏ చికీతా, బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే. ఈ సౌండ్ ట్రాక్స్తో రమణ గోగుల టాలెంట్ని తెలుగు యూత్ సెలబ్రేట్ చేశారు. ఈ మ్యూజిక్ బద్రికి ఒక ప్రాణం లాంటిది. పవన్ కళ్యాణ్ యొక్క swag, style, mannerisms, Puri Jagannadh realistic dialogues, youth friendly emotions, Pawan Kalyan గారి action and comedy timing, title song నుంచి క్లైమాక్స్ వరకు ఎవ్రీ సీన్ ప్రేక్షకులు ఒక స్పెషల్ ఫీలింగ్లో ఉంచింది. ఈ సినిమా విజయంతో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ స్కై హైకి వెళ్ళిపోయింది. పూరి జగన్నాథ్ గారు ఇండస్ట్రీలో స్టార్డమ్ దర్శకుడిగా మారారు. తెలుగులో ఒక ట్రెండ్ సెట్టర్ సినిమా ఇది. బద్రి సినిమా సింపుల్గా ఒక ఫిల్మ్ కాదు, అది మన యూత్ఫుల్ డేస్కు ఒక అన్ఫర్గెటబుల్ మెమరీ. ఈ మూవీతో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఏ రేంజ్లో స్టార్ట్ అయిందో అది ఇప్పటికీ unstoppable. Twenty five years completed, కానీ మనం బద్రిని మర్చిపోలేం. యాటిట్యూడ్కి మీనింగ్ ఇచ్చిన ఈ cinema Badri the man in love. Badri సినిమాలో మీకు నచ్చిన సాంగ్ని లేదా డైలాగ్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.